Mandamarri 3వ జోన్ రామాలయంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వరాచార్యులు మంత్ర ఉచ్చారణలతో నాలుగో రోజు అమ్మవారు లలిత త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమివ్వగా భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకొని మొక్కులను చెల్లించారు. తదనంతరం ఏర్పాటు చేసిన మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ దేవి కృపకు పాత్రులైనారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం థర్డ్ జోన్ మందమర్రిలో గత 9 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా శ్రీ దుర్గామాత నవరాత్రుల మహోత్సవాలు జరుగుతున్నాయి. దుర్గామాత నవరాత్రుల మహోత్సవంలో ఈరోజు నాలుగో రోజు బాల లలితా త్రిపుర సుందరి అవతారంలో అమ్మ మనల్ని అనుగ్రహించడానికి వచ్చింది. ఆ పూజ అనంతరం అందరికీ మహా అన్నదాన ప్రసాద కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే మంగళవారం రోజు మహాలక్ష్మి అమ్మవారి అవతారం రోజు వేలాది మందుల భక్తుల చేత చండీ యాగం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ చండీ యాగంలో అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. శ్రీమాత్రే నమః.